వ్యాప్తంగా టీచర్ పోస్టుల భర్తీ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మరి ఈరోజు తెలంగాణ డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి వచ్చిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఖాళీగా పదివేల టీచర్ పోస్టులు, నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి పదోన్నతులు, ఆరు వేల మంది పదవీ విరమణ. సో డిఎస్సి ద్వారా భర్తీ చేయాలంటున్న నిరుద్యోగులు ఇప్పటికే టెట్ ముగిసి ఫలితాలు ప్రకటించిన ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో సుమారుగా చూసుకుంటే పదివేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత నెల ఇరవై ఆరు వరకు చేపట్టిన ఉపాధ్యాయుల పదోన్నతులు మూలంగా నాలుగు వేల ఐదు వందలు పోస్టులు ఖాళీ అయ్యాయి. సో దీంతోపాటు ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా పదవీ విరమణ పొందే ఉపాధ్యాయుల సంఖ్య ఆరు వేలకు పైగా ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం చూసుకుంటే ఉపాధ్యాయుల ఖాళీలు సుమారుగా పదివేలకు పైగానే ఉండే అవకాశం ఉంది. రాష్ట్రంలోని ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సంబంధించిన పదోన్నతుల ప్రక్రియ ఆగస్టు ఇరవై ఆరుతో ముగిసింది. మొత్తంగా చూస్తే నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉపాధ్యాయులకి పదోన్నతులు లభించాయి. వారిలో ఎనిమిది వందల ఎనభై మంది గ్రేడ్ టూ గెస్టెడ్ హెడ్ మాస్టర్లుగా పదోన్నతులు పొందగా ఎనిమిది వందల పదకొండు మంది హెచ్ఎంలుగా వీళ్ళైతే సో వెళ్ళడం జరిగింది. చూడండి, పిఎస్ హెచ్ఎంలుగా వాళ్ళైతే వెళ్ళడం జరిగింది. రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు అయితే పొందారు. ఉపాధ్యాయుల పదోన్నతులపై ఉన్నటువంటి స్టేను హైకోర్టు గత ఆగస్టు ఇరవై తేదీన ఎత్తివేయడంతో పదోన్నతుల ప్రక్రియ తిరిగి ప్రారంభించి సో ఆగస్టు ఇరవై ఆరు లోపుగా ముగించారు. ప్రస్తుతం స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏగా పనిచేస్తున్న ఎనిమిది వందల ఎనభై మందికి గ్రేడ్ టూ గెస్టెడ్ హెడ్ మాస్టర్స్గా పదోన్నతులు పొందారు. వీళ్ళు multi zone one four ninety మంది, multi zone two three ninety మందికి, మొత్తంగా ఎనిమిది వందల ఎనభై మందికి జీహెచ్ఎంలుగా పదోన్నతులు లభించాయి. రెండు వేల ఏడు వందల అరవై మూడు మంది ఎస్జీటీలకు స్కూల్ అసిస్టెంట్స్గా, మరొక ఎనిమిది వందల పదకొండు మంది ఎస్జీటీలకు ప్రాథమిక పాఠశాల పదో ప్రధాన ఉపాధ్యాయులుగా సో వాళ్ళకైతే పదోన్నతి అయితే లభించింది. దీంతో నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఉపాధ్యాయులు పదోన్నతులు పొందారు. ప్రతి ఏడాది కూడా రాష్ట్రంలోని ఇరవై ఆరు వేల పైచిలుకు పాఠశాల సుమారు ఆరు వేల మంది వరకు ఉపాధ్యాయులు పదవీ విరమణ అయితే చెందుతూ ఉంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పదివేలకు పైగానే వేకెన్సీస్ అయితే ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా భర్తీ చేయండి అని చెప్పేసి అప్డేటెడ్లో అయితే ఇవ్వడం జరిగింది. చూడండి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థులందరూ కూడా డిమాండ్ అయితే చేస్తున్నారు నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పి. కానీ మీరైతే వెయిట్ చేయవలసిన పని లేదు. మనకు త్వరలో కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి కదా. కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అనేవి వచ్చిన తర్వాత ఎగ్జామ్ మీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో అయితే ఉంటుంది. మీరు ఈ లోపు ఏం చేస్తారంటే సీటెట్ ఎగ్జామ్ మీకు డిసెంబర్లో ఉంటుంది. కేవీఎస్ ఎన్విఎస్కి మీరు అప్లై చేయాలి అంటే సీటెట్ ఖచ్చితంగా మీకు అయితే ఉండాలి. దానికోసం C TET paper one and C TET paper two అనేది మన Education Dude యాప్లో అవైలబుల్ ఉందండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. వాటిలో మీకు based on N C E R T twenty twenty five syllabus ఆధారంగా చేసుకుని మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి, నోట్స్ ఉంటుంది, ప్రీవియస్ జరిగినటువంటి సీటెట్ పేపర్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి, మొత్తం అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి.
సో సీటెట్తో పాటు మీకు కేవీఎస్ కోర్సులు కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు సీటెట్తో పాటు కేవీఎస్ కూడా మీరైతే కోర్స్ అయితే బై చేసుకోండి. నోటిఫికేషన్ వస్తుంది, మంచి వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషను. సో త్వరలోనే పదివేల టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఏదైనా గుడ్ న్యూస్ వస్తే కనుక ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. కానీ ఈలోపు మీరు ఏం చేస్తారు, సీటెట్కి ప్రిపేర్ అయిపోండి. శ్రీ సీటెట్ అనేది ఎన్సీఈఆర్టీ సిలబస్ చదువుకోవాలి, ఓకేనా. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది, ఈ మంత్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా సీటెట్ని క్వాలిఫై అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు కోర్స్ అయితే పెడతాను, దాన్ని అయితే మీరు బై చేసుకొని ప్రిపేర్ అవ్వండి. తర్వాత మీకు కేవీఎస్ పడుతుంది. కేవీఎస్లో మీకు డిఎడ్ వాళ్ళకేమో పిఆర్టీ జాబ్స్ ఉంటాయి, primary teacher jobs. So B Ed వాళ్ళకేమో టీజీటీ, పీజీటీ అటువంటి జాబ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మంచి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. దాదాపుగా పదహారు వేల పైచిలకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం కూడా చేయండి.